హాయ్ అండి, నేను మీ షాహిదాని. మన shaheada makeover అనే ఛానల్ నుంచి అయితే మాట్లాడుతున్నాను. ఈరోజైతే నాకు ఒక పార్సిల్ వచ్చిందండి. ఆ పార్సిల్ ఏంటని చాలా ఆరాటంతో ఓపెన్ అయితే చేస్తున్నానండి. మరి మీలో ఎంతమంది అయితే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ఫాలో చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్లో ఎలా ఉందో కూడా నా వీడియోస్, మంచి మంచి వీడియోస్ అయితే షార్ట్స్లో నేను పోస్ట్ చేశానండి, చూడండి. మేకప్స్ దాని గురించి చూడని వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా వెళ్ళి చూడండి. నేను delhi నుంచి అయితే ఈ పార్సిల్ కనీసం ఇప్పుడు 10 డేస్ అవుతుందండి పార్సిల్ పెట్టి, ఈరోజే వచ్చింది. నేనైతే తీసుకున్నాను. అదేంటన్నా చాలా ఎలా ఉందా అని చాలా రంది ఎక్కువైందనమాట. ఇదిగోండి చూశారు కదా, అది ఏంటంటారు, నేను ఒక ఒరిజినల్ డమ్మీ అయితే బుక్ చేశాను అనమాట. అది హ్యూమన్ హెయిర్ అనమాట. చాలా బాగుంటుంది హ్యూమన్ హెయిరే. మొత్తం 70% హ్యూమన్ హెయిర్ అంట, 30% సెన్సిటివ్ హెయిర్ అని అన్నారు. కర్ల్స్, క్రింపింగు అన్ని రకాలుగా బాగుంటుంది అని అన్నారు. అది మనకి ఇప్పుడు నాకు 5,500 అయితే పడింది. నాకు పార్సిల్ అవన్నీ ఇక్కడికి రావడానికి ఒక 200 అయితే ఎక్స్ట్రా అయింది ఛార్జెస్. దానికి పెట్టుకునే స్టాండ్ కూడా ఇచ్చారు. నేను దాంతో జేకే ఆర్కేనో జేకే పిన్స్ కూడా తెప్పించుకున్నానండి. చాలా బాగున్నాయి. పెద్ద పిన్స్, చిన్న పిన్స్, బాబీ పిన్స్ తెప్పించుకున్నాను. ముడి పిన్నిసులు కూడా తెప్పించుకున్నాను. హెయిర్ స్టైల్ వేసానికి పెద్ద ముడి పిన్నిసులు, చిన్న ముడి పిన్నిసులు బాక్సెస్ వారీగా తెప్పించుకున్నానండి నేను. ఇదిగోండి డమ్మీ అయితే నాది ఇలా ఉందన్నమాట. చూడ్డానికి అయితే చాలా క్యూట్గా ఉంది. హెయిర్ వేస్తే కనుక అది ఎలా వర్క్ అవుతుంది అనేది తెలుస్తుంది. అంతకుముందు అయితే మనకు దొరికినట్టు మార్కెట్లో నేను చాలా డమ్మీస్ అయితే పర్చేస్ చేశానండి. ఈ డమ్మీ చూసి ఎంతమంది నచ్చిందో కామెంట్ చేయండి.